యూత్ ఐకానా? వీడికి అసలు క్యారెక్టరే లేదనుకున్నానే.
ఇతనిది ఇంత గొప్ప క్యారెక్టరా?
అమ్మా, అల్లుడు ఫిక్స్ అయ్యాడు.
అవునా?
అవునమ్మా, అల్లుడు అల్లల్లాడిచ్చింది మన్న కాదమ్మా, ఆపోజిట్ హాస్పిటల్ వాళ్ళని.
అయితే బావ ఫిక్స్.
అల్లుడు ఫిక్స్.
ఏ ఆద్మీ భాయ్?
నాన్న, నీ కళ్ళ సాక్షిగా వాడు కన్ను మూస్తాడు.
ఈ ప్రిస్క్రిప్షన్ ఎక్కడో చూశానే.
ఈ పోస్టర్ నేను ఎక్కడో చూశానే. డాక్టర్, ఓ డాక్టరే ఇప్పుడు బావగారా? బావగారు!
అమ్మా, వాడి బాబు వీడా?
బావగారు.
బావగారు కాదండి, డాక్టర్ గారు అని పిలవండి.
నీ యబ్బ.
ఒకడికి 1000 కోట్ల ఆస్తి ఉన్నా సరే ఒకే ఒక ఎక్స్ట్రా ఫింగర్ ఉన్నందు కారణంతో సంబంధం క్యాన్సిల్ చేశాను. అలాంటి రెండు బ్రెయిన్స్ ఉన్న వాడికి నా బిడ్డను ఎలా ఇస్తానండి?
డాక్టర్, పరమశివుడికి 3 కళ్ళు, బ్రహ్మకి 4 తలలు, అమ్మవారికి 8 చేతులు, దేవుడికే అన్ని ఉండగాలేంది. మానవులు మనం ఎంత చెప్పండి?
జీసస్!
అసలు మీరు ఇటు తిరగండి. మీరు 2 పేర్లు పెట్టారు కదా అని 2 కట్నాలు ఇవ్వక్కర్లేదు, ఒక కట్నం ఇస్తే చాలు.
అయ్యో, ప్రాబ్లం కట్నం కాదు సార్, బ్రెయిన్. మీ అబ్బాయితో బ్రెయిన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అలాంటి ప్రాబ్లమ్స్ మీకేమి రావండి.
అయ్యో వస్తాయి సార్.
రావు సార్, ఎందుకంటే అభి అనేవాడు మీ అమ్మాయిని ప్రేమించాడు, రామ్ అనేవాడు ఎవరిని ప్రేమించలేదు కదా.
అవును.
ఇంకా ప్రాబ్లం ఏముంది ఇందులో? ఇదెవరు? అమ్మో, ఆశ్చర్య.
ఏమండి, కళ్ళ ముందంత పెద్ద ప్రాబ్లమ్స్ కనపడుతుంటే ప్రాబ్లమ్స్ రావంటారేంటి? వాడికి రెండు బ్రెయిన్స్ ఉండటం వల్ల ఒక బ్రెయిన్ మా అమ్మాయిని ప్రేమించింది, ఒక బ్రెయిన్ ఆ అమ్మాయిని ప్రేమిస్తుంది. ఇంకా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒకే టికెట్ మీద రెండు షోలు పడ్డాయి. నాకు ఒక టికెట్ మీద ఒక షో చాలు. I rejected.
రామ్ గోపాల్ వర్మ తిరుపతికి వెళ్ళినప్పుడే ఇలాంటిదేదో జరుగుతుందని ఊహించాను. వినేది చాగంటి ప్రవచనాలు, దూరేది.
హే ఫ్రెండ్, మామ్స్ తో సంబంధం ఫిక్స్ చేసావా? కట్నం ఎంతేంటి? ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసేసుకున్నారా? వాడు లవ్ లో పడ్డాడా?
నువ్వప్పుడు షాక్ అవుతున్నావు. మేము నిన్నటి నుంచి షాక్ లోనే ఉన్నాం. మా ఆవిడకు 105 ఫీవర్.
పిలు పిలు, రే రామ్ బయటికి రారా, పిలు నా కొడుకుని.
పిలిస్తే రావడానికి వాడు పక్కింట్లో లేడు, నీ ఒంట్లోనే ఉన్నాడు.
మరి రే రే రామ్గా బయటికి రారా, బయటికి రా, రే బయటికి రారా.
Hello, this is projector operator speaking. నీ రీలు మార్చి వాడి రీలు నేను వేస్తాను.
రారా స్వామి రారా, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా.
నాన్నగారు.
నాయన జూనియర్ చాగంటి గారు, ఎవరా ముద్దులు రాణి? నీ సిగ్గుకి సిల్వర్ జూబ్లీ షీల్డ్ ఇస్తాను గాని అమ్మాయి ఎవరు?
తన పేరు ఆశ్చర్య నాన్న.
ఆశ్చర్య పేరే ఆశ్చర్యంగా ఉంది.
క్యారెక్టర్ ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. కార్యేషు యోగి కరణేషు దక్ష రూపేచ కృష్ణ శమయేతు రామా.
నాకు మీలో చాగంటి కనిపిస్తున్నారు.
నాకైతే వివేకానందుడు కనిపిస్తున్నాడు స్వామి.
God bless you.
నాకైతే పకోడిగాడు కనిపిస్తున్నాడు.
అమ్మా.
ఏరా, 10th క్లాసులో I love you చెప్పా, I love India only అన్నా. బ్రెయిన్ ఎదగాలని ఎదురు చూసా. ఇంటర్ లో వింటర్ సీజన్ లో ప్రపోజ్ చేశా. All womens are my sisters అన్నా. నీ సిస్టమ్ లో రిపేర్ ఉందని వెయిట్ చేశా. డిగ్రీ ఫస్ట్ ఇయర్ వ్యాలంటైన్స్ డేకి no, second year, third year. ఆహా, నా లైఫ్ లో అన్ని వ్యాలంటైన్స్ డేలు వేస్ట్ చేస్తావురా. ఇంకో ఆటోగ్రాఫ్ కావాలా?
నీకు దన్నం. Tomorrow will continue the class.
మామీ, ఆ కుర్రాన్ని మాత్రం వదలొద్దు బేబీ. అలాంటి పప్పు బ్యాచే మన ఫ్యామిలీకి సెట్ అవుతారు.
లేడీ విజయ్ దేవరకొండలాగా నిమిషానికి ముద్దు పెట్టేస్తానా, తట్టుకోలేక సన్యాసం తీసుకుందాం అనుకున్నాను.
వచ్చే ఏకాదశికి మీకు సన్యాసం ఏర్పాటు చేయిస్తాను.
ఆహా, సంతోషం.
మామీ, రామ్ బ్రహ్మచారి మఠంలో చేరతాడంట.
మనతో పెళ్ళయ్యేదాకా ఎలాగో చేరుతారు కదమ్మా. వాడి మీద ఏదో ఒక అటెంప్ట్ చేసి తర్వాత చూసుకుందాం.
మేడం,
తండ్రి లేని పిల్ల కదా, గారాబం.
మీరెప్పుడూ తండ్రి లేని పిల్ల తండ్రి లేని పిల్ల అనకండి మేడం, సొసైటీకి రాంగ్ మీనింగ్ వెళ్తుంది.
నీకు స్ట్రాంగ్ ఆటోగ్రాఫ్ పెట్టాల్సిందే.
ఫాదర్ లేని పిల్ల మనకెందుకురా?
బీదర్లో బీర్ ఫ్యాక్టరీ ఉంది నాన్నగారు. 10 రూపాయలు ఖర్చు పెడితే 110 వస్తుంది.
నిజమా? నువ్వేంటిక్కడ?
నా ఫీవర్ తగ్గిపోయిందిగా.
మరి అభి లవ్వో?
చే, వాడు వాడి చెత్త లవ్వు. ఇక్కడ చూడు, నువ్వు ప్రేమించిన అమ్మాయి వైన్ షాప్ లో బీర్ బాటిల్ లాంటిది, 110 రూపాయలు. వాడు ప్రేమించిన అమ్మాయి తాగి పారేసిన బీర్ బాటిల్ లాంటిది, జస్ట్ 2 రూపీస్. పైగా మీ అత్తగారు గ్లాసులో ఆ మందు, ఐస్ క్యూబ్స్, ఆ సోడా కలిపే విధానం, అబ్బా హైలీ అప్డేటెడ్ ఫ్యామిలీ. <laughs> ఈ సంబంధం ఫిక్స్.
అయితే ఈ విషయం అభికి చెప్పాను నాన్నగారు.
అభికి చెప్పడానికి నేనేమన్నా ఫ్లైట్ ఎక్కి అమెరికాకి వెళ్ళాలా, షిప్ ఎక్కి సిలోన్కి వెళ్ళాలా? ఆడు నీలోనే ఉన్నాడు, నువ్వు అవుట్ అవ్వు, వాడు ఇన్ అవుతాడు. Start DTS.
చెప్పాడా వాడి పనికి మాలిన చెత్త లవ్ స్టోరీ?
ఎవడదిరా పనికి మాలిన చెత్త లవ్ స్టోరీ? నీదిరా వరస్ట్ లవ్ స్టోరీ. ఒక ముద్దు లేదు, ముచ్చటా లేదు. మీ మామగాడి ఫేస్ చూసావు ఎప్పుడన్నా? ఎబోలో జబ్బు వచ్చినాళ్లాగా. వాడే ఒక ఎక్స్ట్రాల్ గాడు, వాడికి ఎక్స్ట్రా వేలు ఉండకూడదట సన్నాసి.
డాడీ,
ఒరేయ్ ఇట్రారా.
ఆ రామ్ లవర్ ఎవరో తెలుసా? మనం రోజూ తాగే బీర్ ఫ్యాక్టరీ ఓనర్. సో నీ హార్ట్ థియేటర్లో నీ లవర్ హ్యాపీ బొమ్మ తీసేసి ఆశ్చర్య బొమ్మ ఆడించు.
డాడీ, హార్ట్ అంటే సినిమా థియేటర్ కాదు, వారానికి ఒకటి మార్చడానికి. నా లవ్ని ఎలా సెట్ చేసుకోవాలో ఈ అభిగాడికి బాగా తెలుసు, చూపిస్తా. రామ్గాడ్ లవర్ సాయిబాబా గుడిలో ఉంటుందనుకుంటే ఇదేంటి స్విమ్మింగ్ పూల్లో ఉంది. పదా.
హే రామ్.
అభి నో, అది మన పోరి కాదు. వీలైతారు హ్యాపీ మాత్రమే మన పోరి. వచ్చిన పని ఏదో చేసుకుని వెళ్ళిపోదాం.
కరెక్ట్.
పా.